తీసేయి. గిన్నెలు పడితే బోళ్ళు.
ఆ బోలు బగ్గ నాన్న. మరి అందరు తల్లులు అయితే చెప్పుకోరు కదా అందరు కొడుకులకు. ముగ్గేయాలని పని అయిపోయింది అంటుండు.
ఏమెత్తున్నావు? ఏసుడు గట్లేనా? మంచిగా.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా ఆయన పని చేస్తున్న, నాకు ఆరోగ్యం బాగాలేదని ఇంట్లోనే దిద్దుంటే కానీ మా ఆయన అక్కడనే ఉన్నాడు కాబట్టి ఇంటాడు కావచ్చు అని ఇక్కడికి వచ్చి మాట్లాడుతున్నా. చూడురు మరి, సరేనా?
ఏదో తేడాగా ఉందేంటి?
ఏం చేస్తున్నది?
వీడియో తీస్తున్నా.
ఏంటి?
ఎందుకు నీ పని నువ్వు చేసుకో కదా.
తీసే తీసే.
తీసేయ్య.
తీసేయి.
తీస్తే ఏమవుతుంది వీడియో?
తీసేయే.
ఉండండి.
ఎందుకు? ఏమవుతుంది? తీసేయి.
తీయా, నీ పని నువ్వు చేసుకో, నా పని నేను చేసుకుంటా కానీ.
తీసేయే.
తీసేయ్య.
నేనే మరి పది ముందు చెప్తున్నా.
తీసేయ్యన్నగా చెయ్యి.
తీసేయి.
తీసేయ్యనే. ఎందుకు ఇజ్జత్ పోతుందనా?
ఏంటిది?
ఇజ్జత్ పోతుందనా?
భార్యకు పని చేస్తే ఇజ్జత్ పోతుందా అని.
మరి ఎందుకు తీసేయమంటున్నావు?
ఉంచుకో.
నీ పని నువ్వు చేసుకో, నా పని నేను చేసుకుంటా కదా.
నాకు అట్లా కాదే, ఇజ్జత్ అని కాదు కానీ అంటే చేయబుద్ధి కాదన్నట్టు ఇంట్రెస్ట్ ఉండదు ఇక.
ఎందుకు ఇంట్రెస్ట్ ఉండదు?
ఉండదు. ఆయన పెట్టుకో, దేనికి భయం మరి?
మరి గంత ధైర్యంగా నువ్వు ఎందుకంటున్నావు?
ధైర్యం అన్నట్టు తీసేయి.
ఏం కత్తియే, మంచి పని చేస్తున్నావు కదా.
ఆ? సరే, కానీ మీ ఇద్దరికి ఒకటేసారి పానం మంచలేకపోవడు నాకు వచ్చింది దెబ్బ.
పెద్ద పెద్ద ముగ్గులు ఎత్తా, పెద్ద పెద్ద ముగ్గులు ఎత్తా, పెద్ద పెద్ద ముగ్గులు ఎత్తా. ఇగో గిట్ల చేయబుద్ధి కాదు పని నాకు ఇది.
నువ్వంటే ఏమో నాకు అత్తమ్మ సేపుద్ది కదంట.
నువ్వు తీసుకుంటున్నావు ఇప్పుడు టకాటకు చేసుకో, ఎంత మంచిగా చేసుకున్న పని టకాటకు వీడియో ఇస్తూనేమో కథ స్లో అయిపోయింది ఇక.
మస్తు చేసినావు.
సుమన్ ప్రిన్సుడు అలికెట్లేస్తుండో, భార్య పానం మంచిగా లేకపోతే ఉండాలి భర్తలు అంటే అని అందరు భర్తలతోటి భార్యలు అనుకుంటారు.
ఎందుకు గొడవ పెట్టుకోవడానికి నా వల్ల? కాదు కాదా, మా గొడవ పెట్టుకుంటారు నా వల్ల.
వాళ్ళు కూడా అర్థం చేసుకుంటారు.
చూడు కానీ ఎట్లా చేస్తుండ్రు, చూడు, నువ్వు చేస్తే అని చెప్పి తుక్కులు గొడవ పెట్టుకుంటారు.
గొడవ పెట్టుకోరు, అర్థం చేసుకుంటారు వాళ్ళు కూడా. భార్య పానం మంచి లేకపోతే ఉత్తప్పుడు అంటే గొడవ పెట్టుకుంటారు.
నిన్న నేను గట్ల నేను పని చేసుకుంటే నేను అనుకున్నా, అంటే సుమన్ నేను నేర్చుకున్నా, కొన్ని టైంలో ఇట్లా కూడా చేసుకోవాలి అని అర్థం చేసుకున్నా. నువ్వు పని చేసుకుంటే నేను అనుకున్నా, కొన్ని టైంలో బరాబర్ ఇట్లా కూడా టైం పడుతుంది మనం పని చేసుకునే టైం అని అర్థం చేసుకున్నా.
కరెక్టే.
చేసుకోవాలా, ఆ పని కూడా చెయ్యాలి.
ఓర్పుకుంటేనే మరి మంచిగా శుభ్రం జరుగుతుంది. ఓర్పు ఉంచుకోవాలి. ఓపిక మించి ఏం కాదు.
అట్లా చిక్క
అత్తుంది.
చిక్క చిక్క.
ఇప్పుడు పెండగలుపుతుంది ఆయన దుమ్ము దుమ్మున్నది.
ఇది ఎంత ఎత్తింది? అటు నుంచి ఇటు ఎత్తు కానీ ముగ్గు
బాకిట్ అటు వెళ్తుంది ఎందుకురా? అటు పెట్టి కూడా ఇటు.
ముగ్గెత్తలే.
అత్తమ్మ రోడ్డుకు పెడుతుండ అత్తమ్మ బకెట్.
ఎప్పుడైనా వేసుకుంటే ఏమంటా నాకు
ఆడ ఇప్పుడు అలిగెత్తున్నావు, ముగ్గులు ఎత్తారు.
ముగ్గు అదే ఎత్తుంది ముగ్గు.
అలుకు ఎవరెత్తారో ముగ్గాలేయాలి కదా అత్తమ్మ.
ఈ సంతారమ్మంటే ఇల్లంతా నాదంటూ గెలికినావు, ప్రేమలొలికినావు.
నేను కలర్లు ఎత్తా.
ఏం ఆడోళ్ళు కూడా ఇంత స్పీడ్ కొట్టరు, సూపర్ ఎత్తున్నారు కదా.
ఎట్లుంటది మరి మనతోని?
రియలే నేను ఇంత మంచిగా రాదు మరి వాళ్ళకి.
చిన్నప్పుడు వేసినా కానీ
అబ్బా, నీకు అన్ని పనులు వస్తాయి చేయాలనుకుంటే కానీ చేయలేరు.
అంటే అలవాటు ఇస్తే ఎక్కువ తెప్పిస్తారని, అంటే అలవాటు ఇస్తే ఎక్కువ తెప్పిస్తారని.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
ఒకసారి అలిగేస్తే బోల్ మళ్ళీ మళ్ళీ అది పంపిస్తున్నామన్నా అని మీరు దాచిపెట్టుకుంటారు అన్నట్టు పనులని.
ఎట్లా వేసిండు చూడు రే మా ఆయన, అలుకు మంచిగా వేసిండు కదా.
మళ్ళీ పెట్టినావా? మళ్ళీ మొదలు పెట్టినావా? మళ్ళీ మొదలు పెట్టినావా?
పెట్టినా.
ఏది తీసి పెట్టమన్నాడు?
ఏది తీసి పెట్టా, ప్రతి ఒక్క పని తీస్తా.
కాదు కానీ గిన్నెల బోలు ఎట్లా పడ్డాయి?
నిన్న సాయంత్రం తోమలే కదా.
గిన్నెలు పడితే బోలు
ఆ బోలు బగ్గ నాన్న.
బక్క కావు, సింపుల్.
బంక. సింపుల్ మరి మాకు సింపుల్, మీకు కష్టం.
అదే మరి నేను అన్నది ఏంటి? మరి ఒకవేళ నాకు ఈ పండ్లు తేరాకపోతే ఏం తెస్తుంది ఇప్పుడు? మరి ఏం తెస్తావు ఇప్పుడు? అద్దన్న కొద్ది వచ్చినావుగా, మరి నాకు పండ్లు తేరాకపో ఏం తెస్తావు మరి?
అది నువ్వే చెప్పాలి ఇక. పని మనిషి.
అయితే అమ్మ ఏమన్నా తెలుసా, చిన్నప్పుడు
ఆ, ఆ,
అమ్మ ఏమైనా పని చెప్తే చేయకపోతు,
ఉమ్,
చేయరా చేయరా అని చెప్పని మస్తు అన్నది.
ఉమ్,
అస్సలు చేయకపోతు పని. స్కూల్కి అయినామా, వచ్చినామా, ఆడుకున్నామా, ఎంజాయ్ చేసినామా, ఇంతే ఇక.
ఉమ్,
అయితే అమ్మ నాకు ఊహ మన ఏది 15-16 సంవత్సరాలు దాటినే కావచ్చు.
ఉమ్,
ఆ టైంలో ఏమన్నా అంటే, అరా ఎప్పుడో నీకు ఎప్పుడో ఒకసారి పెళ్ళి అవుతుంది, అప్పుడు నీ భార్య పానం మంచి లేకపోయినా కానీ నువ్వు చేసుకునేంత ఉండాలిరా, ఎవరు చేసి పెడతారు అప్పుడు?
ఉమ్, ఉమ్,
అప్పుడు మా పరిస్థితి ఎట్లుంటాయో, మా కథ ఎట్లుంటాయో, అప్పుడు మేము ఉంటే చేసి పెడతాం, అప్పుడు మేము అందుబాటులో ఉంటామో ఉండమో, అప్పుడు ఎవరు చేసి పెట్టాలి మీ భార్యకు?
ఉమ్, ఉమ్, ఉమ్,
మీరు మంచి మీ భార్య మంచిగా ఉంటే అదే చేసి పెడుతుంది, మంచి లేకపోతే ఎవరు చేయాలి?
ఉమ్,
కాబట్టి ఎప్పుడు కానీ పని నేర్చుకుంటే మునిగిపోరు. చేసుకోవాలంటే నాకు అప్పుడు ఏమన్నా అంటే, అట్లా పని చేస్తే ఆడోళ్ళు అంటారు, అందరు ఏమన్నారు అప్పుడు, ఎవరు చూసినా ఆడోళ్ళు సూర్యు ఆడోళ్ళు వెనక పని చేస్తుడు అని చెప్పని అంటారు.
ఉమ్,
నేను చెయ్య అన్న. ఆ 100 మంది 100 రకాలు అనుకోండిరా, మనది మనం చూసుకోవాలి ఎప్పుడు కానీ. చేసుకోరా అంటే ఇక తాపుకొక్క పని తాపుకొక్క పని అన్నీ నేర్చుకున్నా, అన్నీ నేర్చుకున్నా కానీ ఒక అన్నం వండుడు రాదు, కూర వండుడు రాదు.
ఉమ్. పోనీ ఇవైతే నేర్చుకున్నావా లేదా మరి?
బియ్యం కడుగుడు వచ్చు, కూరగాయలు కోసుడు వచ్చు, ఇక అదొక్కటి.
ఈ
ఇప్పుడు అవే ఇప్పుడు అమ్మ చెప్పింది, ఇప్పుడు పనికొచ్చింది చూసినావా?
మరి అప్పుడు పని అమ్మ చెప్పింది అది ఇప్పుడు పనికి వచ్చిందా లేదా?
ఇప్పుడు అదే
మరి అందరు తల్లులు అయితే చెప్పుకోరు కదా అందరు కొడుకులకు.
కంప్లీట్. ఇవన్నీ కింద పడితే ఏమో చూడు, గిన్ని బోర్లు పడ్డాయి చూడు. మొత్తానికైతే నా పని అయిపోయింది. అన్నీ వేసేసిన అనుకో. ఇక రజిత ఒక ముగ్గు వేసింది అనుకో, ముగ్గు కూడా.
ఏ కానీ ఇగో ముగ్గు పని అయిపోలే ఇంకా, ముగ్గేసుకో.
ఓయ్ ఇది చూసిర్రా, నువ్వు ఇట్రా ఫస్ట్, ఇట్రా నువ్వు ఇట్రా.
ముగ్గేయాలని పని అయిపోయింది అంటుండు, ముగ్గేయాలని పని అయిపోయింది అంటుండు.
ఇది ముగ్గు పట్టుకొచ్చుకోవే, ముగ్గు ఎత్తావు, నేను కలర్లు ఎత్తా అని చెప్పిన. ఇక నా పని అయిపోయిందని చెప్పానన్నా, ఇది ముగ్గు ఎత్తి అయిపోతుంది అని చెప్పాను అనుకుంటే మళ్ళా చేయమంటుంది, ఏమై కానీ ముగ్గు అంటుంది.
మరి ముగ్గు నువ్వే పోయి ఎవరు అలికెత్తే వాళ్ళే వెయ్యాలి.
ఏం చేసు ముగ్గు వేయరా అదే నాకు
ముగ్గు వెయ్యొచ్చు, అయ్యో చూసిన అబద్ధాలు ఆడుతున్న ముగ్గు వేయచ్చు వెయ్యరా.
అబద్ధాలు అన్నది కదా. సరే షరతు కానీ ఇప్పుడు ముగ్గు ఎత్తా, మంచిగా లేదా అన్నది కానీ ఇప్పుడు చూడు ఎట్లా ఎత్తాను. నువ్వు అట్టి నువ్వు ఇది ఇప్పుడు నీకు అర్థమవుతుంది. గిట్లే వాడతారా అని
నన్ను అడుగుతున్నావేంది?
రాదంటే నువ్వు వింటలేవు కదా.
అత్తది ముగ్గు
నేను బుక్ మీద ఎత్తా, మస్తు ఎత్తా బుక్ మీద తెలుసు, సూపర్ ఎత్తా.
బుక్ మీద కాదు, బుక్ మీద వేసినట్టు ముగ్గు ఆకిట్లా కూడా వేయాలి.
ఇది గిట్ల ఎత్తారే, చుక్కలు పెడతారు కానీ చుక్కలు పెట్టరు నాకు గిది వచ్చింది కోసం.
బుక్ మీద ఎట్లా పెడతావు కింద కూడా అట్లనే పెట్టు.
గిట్లా నేనా? ఇగో కాదు, గిటు పోతారు గిటు
గంత దగ్గర గిటు పెట్టు,
కాదే, గిట్ల పడుతుంది కదా, గిటు పోతుంది, దారులు అడ్డదారులు పోతుంది.
గంత దగ్గర పెట్టకు, కొంచెం దూరం పెట్టు.
దావే దా అట్టి ఆగమవుతుంది. ఇగో ఇదంతా ఆగమవుతుంది, ప్లేస్ అంతా ఆగమవుతుంది. నాతో పెట్టుకోకు, కలర్లు ఎత్తాను ఎంత రిస్క్ తీసుకోకు, అర్థమైందా? కావాలంటే నువ్వు మంచిగా ఉంటే సంక్రాంతికి పెద్ద ముగ్గేద్దాం, కానీ ఇప్పుడైతే చిన్నది నార్మల్గా వెయ్యి, ఓకేనా? కలర్లు వేసుకుంటా కానీ చిన్నదైనా కానీ మంచిగా లుక్ ఇచ్చేది. మళ్ళీ ఒకవేళ పోటీలు పెడతారు కావచ్చు, ముగ్గుల పోటీలు పెడితే అనుకోకుండా వస్తే మళ్ళీ మనకు ప్రైజ్ రాదు మళ్ళీ.
ఏమెత్తున్నావు? ఏసుడు గట్లేనా? మంచిగా
ఇంకెట్లా ఎత్తారు? ఇట్లా అయిపోతే ఇంకెట్లా ఎత్తారు?
ఇక శాంతరమ్మ గిల్లె
ఇట్లా మీదికి ఎత్తున్నావు, మంచిగా నీట్గా
గిట్లా కింద గిట్లా అన్న గిట్లా
గిల్ల గిల్లె
నీట్గా
వేసుకుంటే వేసుకో, మరి వేసుకో పోతున్నా.
మంచిగా వేయమంటే వేసుకుంటాను.
గిల్ల గల్ల గల్ల
అన్నా అబ్బా అన్న అమ్మ చూడమ్మా చెడగొడుతుండు.
గల్ల గల్ల అయిపోమ్మా.
అద్దు అద్దు అమ్ముల్ బేబీ అద్దమ్మా తల్లి అద్దు.
ఇగో ఇది తీసి గల్ల కుమ్మరి.
ఎంత ఆరోగ్యం బాగాలేకపోయినా కానీ మా భార్య చిన్న ముగ్గేయమంటే ఎంత పెద్ద ముగ్గేసింది చూడు. కలర్స్ ఒకటి రెండు వాడాలంటే ఎన్ని కలర్స్ వాడేటట్టు చేసింది. కానీ ఇందులో కలర్స్ అయితే నా సెలెక్షనే, ఎందుకంటే నేను ఏ కలర్ ఎందులో వేయమంటే అందులో వేసింది. మరి మంచిగా ఉందా? మంచిగా వేసిన కలర్స్ని మా పాప మొత్తం ఆగంది వేసింది వచ్చి. చూస్తారు కదా మా భార్య ఎంత వీక్ అయిందో, అసలు ఏం జరిగింది, ఎందుకంత వీక్ అయింది, అసలు ఆమెకు ఎందుకంత హెల్త్ బాగాలేదు. నెక్స్ట్ వీడియోలో దాని గురించి మొత్తం వచ్చేస్తుంది వీడియో. ఆమె హాస్పిటల్కి వెళ్ళింది, ఎందుకోసమని హాస్పిటల్కి వెళ్ళింది అన్నది మొత్తం వీడియో పెడతా నెక్స్ట్ వీడియోలో చూడు, ఓకేనా?
చూసిండ్రు కదా వీడియో ఎట్లున్నదో. ఈ వీడియో అంతా సుమన్ పని చేసిన కొద్దీ మా కోడలు తీసింది, మీకు చూపించడానికి, అందరికి చూపించడానికి మెల్లగా తీసింది. భర్తకు భార్య, భార్యకు భర్త అంటే అలా ఉండాలి, ప్రేమలు అలా పంచుకోవాలి. మన కష్టాలు వచ్చినప్పుడే భార్య భర్తల ప్రేమ అన్నది అప్పుడే బయటపడుతుంది, మంచోడా చెడ్డోడా అన్నది.
ఇప్పుడు బయట పడ్డది, ఇప్పుడు కాదు. వాళ్ళు పెళ్ళైన కాడికి వెళ్ళి వాళ్ళ కట్టెం వచ్చిన వాళ్ళ కట్టెం వచ్చినా కానీ అరుచుకుంటూనే ఉంటారు వాళ్ళు. ఇక దానికి ఏ కట్టెం వచ్చినా ఆడు చూసుకుంటాడు, దానికి కట్టెం వచ్చినా ఇది చూసుకుంటాడు. మీరు కూడా గలాగనే చూసుకోవాలి. భర్తకు భార్య, భార్యకు భర్త అంటే ఏ కట్టెం వచ్చినా కానీ మీరు కూడా గలాగనే ఉండాలి. ఎటుగాక పానం మంచిగా లేదు, నువ్వు చేసి పెడితే నేను తింటా, చెయ్యవా, అండవా, పెట్టవా, గిట్టే ఉంటుందా, గట్టే ఉంటుందా అని గొడవలు పెట్టుకోకుండా. భార్యకు ఆరోగ్యం మంచిగా లేకపోతే మీరు చేయాలి, మీకు ఆరోగ్యం మంచిగా లేకపోతే భార్య చేయాలి. అవి అట్లనే సంసారం సర్దుకపోవాలి. మా సుమన్ ఏంది, భార్యకి కాదు తల్లికి కూడా చేస్తాడు. ఇంకా 6 నెలలకు పానం మంచి లేకపోతే వాళ్ళకు కూడా చేస్తాడు, అన్నదమ్ములకు పానం మంచి లేకపోతే వాళ్ళకు కూడా చేస్తాడు. అంత జాలిగుండే. మీరు కూడా అలాగనే ఉండాలి. ఇక నువ్వేమైనా చెప్తావా?
మా ఆయనను మెచ్చుకోవడం తప్ప అంతకెక్కువ ఏమి ఉండదు నాకు ఇక.
మంచిగా చూసుకుంటాడా?
మస్తు మంచిగా చూసుకుంటాడు. ఆయన దొరకడం నాకు అదృష్టం, బంగారం అనుకో ఇక.
అంతేనా?
మరి.
అగో అట్లా భార్య భర్తను అట్లా మెచ్చుకోవాలి. మళ్ళీ భార్యను కూడా భర్త అట్లా మెచ్చుకోవాలి, భర్తను కూడా భార్య అట్లా మెచ్చుకోవాలి. అట్లా మెచ్చుకుంటేనే మీ జీవితాంతకాలం మీ సంసారం మంచిగా సాగుతుంది. మరి సరే, బాయ్.